శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున మనం దీపతంత్రము అనేటువంటి భాగంలో ఎవరికైనా సరే ఏదైనా కార్యనిమిత్తం కానీ అప్పుగా కానీ ధనాన్ని ఇచ్చి ఆ ధనము తిరిగి రాకుంటే ఆ ధనాన్ని ఎలా పొందాలి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఎవరికైనా ధనం ఇచ్చి ఆ ధనం రానటువంటి పరిస్థితులు కనుక ఉంటే ఇలాగా ఉసిరి చెట్టు చూశారు కదా, ఈ ఆకులు, ఈ ఉసిరి చెట్టు మొదట్లో ఆవు నెయ్యితో దీపారాధన చేసి విష్ణుమూర్తిని స్మరించి ఉదయం కానీ సాయంత్రం కానీ దీపారాధన చేయడం. నేను ఫలానా వ్యక్తికి ఈ ధనం ఇచ్చాను, ఆ ధనం తిరిగి నాకు వచ్చేటట్టుగా అనుగ్రహించు అని చెప్పి స్వామిని ప్రార్థిస్తే కొంతకాలానికి మీ ధనం తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. శుభం. మీ Bhava Mantra.